హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కి స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చేసానండి. ఈరోజు నేను పన్నీర్ కర్రీ చేశాను టిఫిన్లోకి, టిఫిన్ కర్రీ అన్నట్టు. కానీ ఇది మనం రైస్లో కూడా తినేయచ్చు, అలాగే బగారా ఉంటుంది కదా దాంట్లో కూడా తినేయచ్చు. అయితే నేనైతే ఇక్కడ రోటీ తోటే తింటున్నాను ఈ పన్నీర్ కర్రీని. చాలా సూపర్గా ఉంది చూడడానికి, లుక్ అయితే మంచి రిచ్ లుక్లో అయితే కర్రీ ఉంది. కొంచెం వేడిగా ఉంది, జస్ట్ తినడానికి నాకు అనుకూలంగా లేదన్నమాట. చాలా వేడిగా ఉంది. టేస్ట్ మాత్రం అసలు ఏంటిది ఇంత టేస్టీగా కూడా కర్రీ ఉంటుందా అన్నట్టుగా ఉంది. చాలా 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 బాగుంది, అదిరిపోయిందండి. మీరు నిజంగా చెప్తున్నాను నేను, మీరు వీడియో పూర్తిగా చూసి ఈ కర్రీ కనుక చేసుకుంటే తప్పకుండా మళ్ళీ నన్ను గుర్తు చేసుకుంటూ ఉంటారు లైఫ్ లాంగ్ అన్నట్టుగా ఈ కర్రీ ఉంది. వీడియో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కానీ ఈరోజు మనం చేసుకుంటున్న కర్రీ వచ్చేసి పన్నీర్ కర్రీ అన్నమాట. అయితే నేను ఈ కర్రీని సింపుల్గా మనం టిఫిన్లోకి ఎలా చేసుకోవాలి అనేది ఇక్కడ మీకు చూపెట్టబోతున్నాను. జస్ట్ మనం ఈ కర్రీని టిఫిన్లో చేసుకుందామండి. ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను, అందులో ఈ ఉల్లిపాయలు చూడండి ఇలాగా క్యూబ్స్ లా కట్ చేసి వేసేసాను. సన్నగా తరుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. ఓకే అండి, ఉల్లిపాయలు అయిపోయినాయి కదా. టమాటాలు ఇప్పుడు ఇవి కూడా మీకు ఈ విధంగానే కట్ చేసేసి దీంట్లో వేసేస్తున్నాను చూడండి. టమాటాలు అయిపోయినాయి. ఆ తర్వాత పచ్చిమిర్చి, మనకి కారం ఎంత కావాలో అంత పచ్చిమిర్చి మీరు అంచనాగా తీసుకోండి, తీసుకుంటే మీకు సరిపోతుంది. అయితే ఈ వంటకం నిమిత్తం నేనైతే రాస్తాను కాబట్టి ఇది ఎంత అనేది మీరు స్క్రీన్ మీద చూద్దరు. కానీ ఆ తర్వాత ఇది వచ్చేసి జీడిపప్పు అండి, జీడిపప్పు వేసేసాను. ఆ తర్వాత ఇదిగో కొత్తిమీర, కొత్తిమీర వెనకాల భాగం ఇక్కడ నేను దాంట్లో వాడుతున్నాను. మిగతాదేమో మనం కర్రీలో వేసుకుందాం డైరెక్ట్, బాగుంటుంది. ఇవన్నీ కూడా ప్యాన్లో వేసేసాను కదా, కాస్త వాటర్ వేసాను. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే స్టవ్ వెలిగించి ఇవన్నీ కూడా మస్తుగా ఉడకబెట్టేద్దాము. ఓకే, ఇవి ఉడుకుతున్నాయి కదండి. ఈ లోపల మనం ఏం చేద్దామంటే పన్నీర్ని రెడీ చేసుకుందాము. పన్నీర్ కూడా క్యూబ్స్ లాగా కట్ చేసుకుందాము. ఓకే అండి, అయితే ఈ పన్నీర్తో పాటుగా నేను దీంట్లో ఇంకొక ఐటమ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి చికెన్ సాసేజెస్ అన్నమాట. సాసేజెస్ నేను ఏం చేశానంటే మనం వేరే కర్రీ వండుకోవడానికి అనేసి చేసుకున్నాము. దీని రెసిపీ అయితే నేను తర్వాత ఇంకో వీడియోలో ఇస్తాను మీకు. అయితే ఆ కర్రీ వండేదిగా మిగిలిన మాట ఇవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఈ మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక నెల రోజుల పాటు వాడుకోవచ్చు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వండుకోవచ్చు. ఆ విధంగా ఉన్న సాసేజెస్ కాబట్టి ఈ ఒకటి మూడు తీసుకున్నాను ఇక్కడ. ఇవి కూడా ఇప్పుడు పన్నీర్తో పాటు వేయబోతున్నాను అన్నమాట. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఏదైతే ఉడకబెట్టడానికి పెట్టామో ఆ ఐటెం ఉడికిన తర్వాత ఏం చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఓకే అండి, ఒక పది నిమిషాల పాటు ఉడికిపోయింది ఇది. అండి ఇప్పుడు ఈ ఐటెం ఏదైతే ఉందో దీన్ని మనం ఏం చేద్దామంటే అంటే ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఈ జార్లో దీన్ని షిఫ్ట్ చేసేద్దాము. ఓకే అండి, దీన్ని పేస్ట్ అయితే కొట్టేసుకుంటాను. కొట్టుకున్న తర్వాత ఏం చేయాలనేది చెప్తాను.
పొయ్యి వెలిగించి ఆయిల్ వేస్తున్నాను. ఇందులో కాస్త ఈ ఏదైతే పన్నీర్ ఉందో దీన్ని జస్ట్ సెలో ఫ్రై చేసుకొని అప్పుడు మళ్ళీ మనం కర్రీలోకి వాడదాము. అండి పన్నీర్ తీసేసుకున్నాం కదా, అయితే సాసెస్ అయితే అక్కర్లేదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఫ్రై చేసి ఉన్నాయి కాబట్టి నేను దాన్ని ఇంక ఫ్రై చేయట్లేదు. ఇందులో ఒక రెండు యాలక్కాయలు, ఒక మూడేమో లవంగాలు, కొద్దిగా చెక్క, అలాగే ఒక పెద్ద యాలక్కాయ అండి. ఈ ఐటమ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మనం ఏదైతే పేస్ట్ కొట్టుకొని పెట్టుకున్నామో ఆ పేస్ట్, అలాగే ఇందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఆల్రెడీ మనం ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. స్టార్టింగ్లో ఆయిల్లో ఉన్నప్పుడు ఇది వేసి కూడా మనం ఫ్రై చేసాక వేయచ్చు. అయితే ఇప్పుడు ఎలాగో మనం చాలాసేపు వండబోతున్నాం కాబట్టి అటు ఇటుగా పడినా కూడా పర్వాలేదు. ఓకే, మనము ఉప్పు వేసుకోలేదు కదా, దీంట్లో ఉప్పు వేస్తున్నాం చూడండి, రుచికి సరిపడగా ఉప్పు. ఆ తర్వాత కొద్దిగా పసుపు, ఆ తర్వాత కాస్త ధనియా పౌడర్. అయితే నేను ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేయలేదు, కారం వేయలేదు. ఎందుకు వేయలేదంటే మనం ఆల్రెడీ దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నాం కదండి, అందు గురించి ఇంకా దీంట్లో కారం వేయలేదు నేను. ఎందుకంటే ఇంక మనకి ఆ పచ్చిమిర్చి కారమే ఇంకా కారం అన్నట్టు ఈ కర్రీలో ఇంకా కారం వేయకుండానే చేస్తున్నాను అనమాట. మరి కాస్త ఆయిల్ విడిపోయేదాకా దీన్ని ఫ్రై చేశాక అప్పుడు ఏం చేయాలనేది చెప్తాను.
ఓకే అండి, కాస్త ఆయిల్ అయితే వేడవడానికి వచ్చింది చూడండి ఈ ప్లేస్లో. ఈ విధంగా ఈ టైంలో మనం ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ పన్నీరు, అలాగే మన చికెన్ సాసేజ్ ఏదైతే ఉందో అది వేసి కాస్త కలుపుదాము. అలాగే ఇందులో ఈ మూమెంట్లో పెరుగు వేస్తున్నాను చూడండి, కాస్త పెరుగు. పెరుగు వల్ల కూడా కర్రీకి రిచ్నెస్ వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే క్రీమ్ ఉంటే క్రీమ్ వేసుకోవచ్చు మీరు, అయితే మన దగ్గర క్రీమ్ రెడీగా లేదు కాబట్టి నేను పెరుగుతో మేనేజ్ చేస్తున్నాను. ఈ విధంగా కనుక మీరు కర్రీ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట టేస్ట్. అలాగే ఈరోజు టిఫిన్లోకి స్పెషల్ ఐటమ్ అయితే తిన్నామా అన్నట్టుగా ఉంటుంది కదా, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఏదైతే ఉందో నా చేతి వంట, ఆ ఛానల్ని తప్పకుండా ఆదరించండి. ఆదరించి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తే కనుక తప్పకుండా నేను ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్లోకి మీ ముందుకు రావడానికి ఉత్సాహం అయితే చూపిస్తాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇందులో కాస్త వాటర్ వేసేసి సిమ్ మీద పెట్టేస్తాను కొంచెంసేపు. చూడండి, ఎక్కువ వేయద్దు, ఎందుకంటే కాస్త చిక్కగా ఉంటేనే బాగుంటుంది, మనం రోటీలోకి కాబట్టి బాగుంటుంది. ఫైనల్గా మనం దీన్ని ఒక పది నిమిషాల పాటు సిమ్ మీద పెట్టేసి అలా వదిలేద్దామండి. ఆ కర్రీ దమ్ దమ్ అవుతుంది అన్నట్టు. ఆ తర్వాత క్లోజ్ చేస్తాను ఈ వీడియోని. ఒక పది నిమిషాల తర్వాత కలుస్తాను. ఓకే అండి, ఫైనల్లీ మన కర్రీ క్లైమాక్స్ అయితే వచ్చేసింది. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుని కర్రీని దింపేసుకుందాము. ఈ విధంగా కొత్తిమీర వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా సూపర్గా వస్తుంది అనమాట. చూడండి, మనం అనుకున్నట్టుగానే కాస్త జ్యూసీ జ్యూసీగా కర్రీ అయితే తయారైంది. అంటే ఇక్కడ కొత్తిమీరని అయితే నేను ఇక్కడ వేసేసాను. అలాగే దీన్ని ఒకసారి కొత్తిమీర కలిపేసి నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. అలాగే మనం రోటీలోకి అనుకున్నాం కాబట్టి రోటీలు కూడా రెడీ అయిపోతున్నాయి. పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు కారం అన్నీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడితోటి నేను ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. అలాగే ఇలాంటి ఇంకొక కొత్త వంటతోటి కొత్త వీడియోలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.